కామారం తాండా నుండి మిర్జాపల్లి శివారు వరకు రోడ్డు గురించి పర్మిషన్ ఇవ్వద్దని గిరిజనులు మంగళవారం నాడు మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. అనంతరెడ్డి అనే వ్యక్తి పంచాయతీ కార్యాలయంలో అప్లికేషన్ పెట్టుకున్నారనే పరిస్థితిలో రోడ్డుకు పర్మిషన్ ఇవ్వద్దని తహసీల్దార్ వినతి పత్రం అందించారు. గిరిజన నాయకులు మాట్లాడుతూ.
మాకు కంపెనీ గురించి చాలా కష్టం ఉన్నది. అది రోడ్డు పెడతా అంటుండు, ఏదో ఏదో ప్లాన్ చేస్తుండు, పెద్ద పెద్ద ప్లాన్ చేస్తుండు. ఆ మా తండ దగ్గర ఉన్నది. ఆ పంతొమ్మిది సర్వే నెంబర్ల మేమున్నాం, పద్దెనిమిది సర్వే నెంబర్ల వాడు ఉన్నాడు. చాలా తక్లీఫ్ ఉంది మాకు సార్. అది కావద్దు మాకు, ఆ కంపెనీ కావద్దు.
ఏం కంపెనీ?
అది ఏమో రాళ్ళ కంపెనీ పెడతా అంటుండు,
ఇడికే ఇడికే
ఆ మిషన్ ఏదో పెడతా అంటుండు.
రాళ్ళు ఎగిరించి
ఎగిరి మా పొడి వచ్చి మా సేననే పడుతుంది, మా మీద పడుతుంది, మా తండ మీద పడుతుంది. తండ దగ్గర పర్లంగ్ దూరంలో లేదు. చాలా తగిలి ఉంది సార్ మాకు. అది కావద్దు. ఆయనకు భూమి ఇచ్చినాము, ఆయన ఏమైనా చేసుకొని వేరే వేరే ఏదైనా పెట్టుకొని, కానీ ఇది పెట్టవద్దు. లేదు, అన్ని చాలా తగిలి పెడుతుండు. అవతల ఫారెస్ట్ ఉంది, ఇవతల తండ ఉంది, మధ్యన ఆయన చిక్కిండు. ఇప్పుడు చెరువును ముంచేస్తుండు, అన్ని రాళ్ళు పడేస్తుండు. ఆ ఆ చెరువు ఆ మా తండకచ్చే బోరు ఆడనే ఉంది, ఆ బోరు కూడా ముంచేస్తుండు. చాలా.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి మెల్లమెల్లగా చెరువును కబ్జా చేస్తూ కుడుకొస్తుండు, పెద్ద పెద్ద రాళ్ళు గుండు గుండ్లు వేసుకొచ్చి. రెండోది, ఇక్కడ కంపెనీ వేసి కంపెనీ తోటి మా ఈ జనాభాకు ఈ కంపెనీకి ఇట్లా ఓకే అయిందంటే మేము ఇక లేచిపోవుడిగా మేము పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోవాలి, కానీ మాకు అక్కడ బతుకు తెలియలేదు. ఈ ఎన్ఓసి కాకుండా మా పైన దయతలిచి మమ్మల్ని ఉంచాలంటే మా పైన దయతలిచి ఎన్ఓసి కాకుండా మమ్మల్ని కాపాడని మేము ఉన్నాయి. పశువులతోని జీవనాధారం అవుతుంది మాకు, మేకలు కానీ గొర్రెలు కానీ మాకు ఆవులతోని మాకు చాలా ఉపాధి కలుగుతాం. మేము గిరిజన తండా వాళ్ళము, మేము లంబడ వాళ్ళము. కాబట్టి మేము మా తరతరాల నుంచి మేము పశువులు కాసే వాళ్ళం. కాబట్టి ఆ చెరువుతోనే మాకు ఆధారం. ఆ చెరువులో రాకుండా మాకు చేస్తుండ్రు. దయచేసి ఆ దయచేసి దానికి తక్కువ ఒప్పుకొని ఇది ముగించుకుంటున్నాం సార్. దీన్ని మీరు దయచేసి మీరు ఎంక్వైరీ పై ఆఫీసర్ నుంచి మీరు ఎంక్వైరీ చేయండి. మేము చెప్పేది ఏదైనా అవాదం ఉంటే మీరు ఎంక్వైరీ చేసి దాంట్లో సర్వే చేసి ఎంక్వైరీ చేసి మాకు ఏదైనా విషయం మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం సార్.
మిర్జాపల్లి తాండా అనుసంధానంలో ఫారెస్ట్ ఇబ్రహీంపూర్ వల్లూరు ఫారెస్టులలో ఎన్ఓసి అడుగుతా ఉన్నారు కామారం శివార్ దగ్గర అనంతరెడ్డి గారు. ఆ ఎన్ఓసి ఇవ్వడం వల్ల ఈరోజు ఎన్ఓసి ఇస్తే అక్కడున్న మారుమూల గిరిజన ప్రాంత ప్రజలు ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఆయన చేస్తున్న ప్లాన్ ఏంటంటే క్రషర్ మిషన్ గురించి. క్రషర్ మిషన్ అక్కడ పెడితే దుమ్ము ధూళి వల్ల ఇప్పుడు ఇప్పుడు చాలా బ్లాస్టింగ్ పెడతా ఉన్నాడు. ఆ బ్లాస్టింగ్ వల్ల జంతువులకు పక్షులకు చాలా అసలు కొన్ని చనిపోయిన మేము చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మీకు తెలుసా తెలుసు ఇప్పటికి ఆ ఏరియాలో మేము రెండు పులులు పట్టించినాము ఆ ఆవుల ప్రాబ్లం వల్ల. ఎందుకంటే ఆ రౌతుల బ్లాస్టింగ్ వల్ల ఆ బ్లాస్టింగ్ వల్ల ఆవులకు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. అక్కడ నడుచుకుంటూ వెళ్ళే మనుషులకు రాళ్ళు రప్పలు తగులుతూ ఉన్నాయి. ఆ మా పొలాల పొంటి పడుతూ ఉన్నాయి. కానీ ఎందుకంటే ఆ సౌండ్ వల్ల చిన్నపిల్లల్లో ఆ కర్ణబేరి దెబ్బతినే పరిస్థితి ఉంది. వాళ్ళు ఒకవేళ ఈ క్రషర్ మిషన్ పెట్టిన అనుకో, పెట్టిన తర్వాత ఆ తాండాలో ఉన్న దుమ్ము ధూళి, ఎందుకంటే మేము ఎక్కడో ఊరి నుంచి దూరంగా మారుమూల గిరిజన ప్రాంతం అంటే ఒక అడవులలో ఒక అడవిని నమ్ముకొని బతికే మా గిరిజన బిడ్డలము. ఆ అడవులకు వచ్చి ఫారెస్ట్ పక్కన వచ్చి మమ్మల్ని ఆడ నుంచి ఎలగొట్టే పరిస్థితికి వస్తుంది. ఇది ఇది ఎంతవరకు న్యాయము? ఎందుకంటే దాని అనంతరెడ్డి గారు నీ అవ నువ్వు చేస్తున్న కథలు అందరికీ తెలుసు, కాకుంటే నాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అనుకుంటున్నావు. మండలంలో ఒక ఇద్దరు నాయకులు ఉన్నారు. ఆ ఇద్దరు నాయకుల సహాయ సహకారాలతో వాళ్ళ మద్దతుతో ఈ పని చేస్తూ ఉన్నాడు. ఆ ఇద్దరు నాయకుల పేరు ఇట్లా త్వరలోనే బయట పెడతాము. మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతాము. మా పెద్ద ఆయన మైనంపల్లి హనుమంతరావు గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ జరుగుతున్న అన్యాయాలు, అక్కడ ఉన్న అక్రమాలు, ఆడ చేస్తున్న ఏంది ఏం చేస్తుందో అన్నీ వివరించి వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకొచ్చి ఈ వీని కథలు బండారం బయట పెట్టే పరిస్థితి దగ్గరలో ఉంది. కాకుంటే అధికారులు దయచేసి మా గిరిజన ప్రాంతాల మీద, మా గిరిజన ప్రజల మీద దయచూసి వాళ్ళు ఎలాంటి పర్మిషన్ ఇవ్వకుండా, ఒక అవసరం ఉంటే మీరు తాండకు రండి, అక్కడ వచ్చి మీ సిచ్యువేషన్ చూడండి. ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలా ఇవ్వవద్దో, ఎందుకంటే డబ్బులతో లొంగి డబ్బులతో లొంగి మారుమూల గిరిజన ప్రాంతాల బిడ్డలకు పొట్టున కొట్టొద్దని చెప్పి మీ అధికారుల దృష్టికి తీసుకొస్తున్నా. కాకుంటే.